7/5/25 బుధవారం, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. 7/5/25 శుభ బుధవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు కానీ బెట్టింగ్లు ప్లే చేయొద్దని ప్రతి ఒక్కరికి తెలియజేయండి. వాళ్ళకి మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు, మీకు కూడా దేవుడు చల్లగా చూస్తాడు. అదేవిధంగా నోరు లేని మూగ జీవాలకు, గోవులకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత దానా పెట్టండి. మీకు ఇంకా వీలు ఉంటేనా మీ ఇంటి ముందర ఒక బకెట్లో, పాత బకెట్లో నీళ్లు కానీ, ఇంకా స్తోమత ఉంటేనా ఓ తొట్టెలో నీళ్లు కానీ ఫుల్లుగా పెట్టండి. పిల్లులు, కుక్కలు, గోవులు నీళ్లు తాగుతాయి, పిచ్చుకలు ఇవన్నీ నీళ్లు తాగుతాయి. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Start now కాయగూరల ధరలు. జై మన లంబు వాళ్ళలే.
ఓకే.
రామాంజీ, టమాటాలు
నా కేజీ 10, 3 కేజీలు 30.
కేజీ 10, 3 కేజీలు 30. యాపిల్ టమాటాలు, మంచి టమాటాలు. వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. బెండకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. చౌలకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. క్యారెట్ కేజీ 20 రూపాయలు, అర్ధ కేజీ 10 రూపాయలు. బీనీస్ కేజీ 120 రూపాయలు, అర్ధ కేజీ 60 రూపాయలు. దోసకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. కాలీఫ్లవర్ ఒక్కటి 25 రూపాయలు. ఉర్లగడ్డలు 2 కేజీలు 50, నూటికి 4 కేలు. ఎర్రగడ్డలు కేజీ 20, నూటికి 5 కేలు. మిరపకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. 7/5/25 బుధవారం, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా బెట్టింగ్ యాప్లు ఎవరన్నా ప్లే చేస్తా అంటేనా దయచేసి ప్లే చేయొద్దని చెప్పండి. నోరు లేని మూగ జీవాలకు, గోవులకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత నీ వంతు దానా పెట్టండి. మీ ఇంటి ముందర కూడా ఒక బకెట్లో కానీ ఓ చిన్న తొట్టెలో కానీ నీళ్లు పెట్టండి దయచేసి. Okay, wish you all the best. God bless you for all.